తెలుగు సినిమాలో నటిస్తున్న వరలక్ష్మి శరత్ కుమార్ గురించి అందరికీ తెలిసిందే. తెలుగు, తమిళ్ ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రాధిక శరత్ కుమార్ కూతురుగా వరలక్ష్మి హీరోయిన్ క్యారెక్టర్ కంటే విలన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈవిడ ముంబైకి చెందిన నికోలయాన్ సచిదేవ్తో మార్చిలో ఘనంగా నిశ్చితార్థం జరిగింది. ఆ తర్వాత హల్దీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ వరలక్ష్మి సోషల్ మీడియాలో షేర్ చేశారు. జూలై 2న చెన్నైలో మెహందీ, హల్దీ ఫంక్షన్ జరుపుకొని వరలక్ష్మి సచిదేవ్ల ఫేవరెట్ ప్లేస్ అయిన థాయిలాండ్లో పెళ్లి జరుపుకోవడానికి అక్కడికి వెళ్ళారు. అక్కడ ఒక రిసార్ట్లో వీరిద్దరి పెళ్లి బంధువులు, ఫ్రెండ్స్ మధ్య చాలా గ్రాండ్గా జరుపుకున్నారు. పేస్టల్ థీమ్లో వీరిద్దరి వెడ్డింగ్ జరిగింది. అక్కడికి వచ్చిన బంధువులు కూడా ఈ థీమ్లోనే రెడీ అయినట్టు చూస్తున్నాము. అయితే ఈ సోషల్ మీడియాలో వీరిద్దరికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్గా మారాయి. రాధిక కూతురైన వరలక్ష్మి సచిదేవ్ల పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.